ఆరు వేల కోట్ల డాలర్ల వ్యయంతో చేపట్టిన చైనా పాకిస్తాన్ ఆర్థిక కారిడార్, నడవ అంటున్నారనమాట, కారిడార్ సిపెక్ ప్రాజెక్టు పాక్ ఆక్రమిత కాశ్మీర్ గుండా సాగడాన్ని భారత్ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ఇది కారణం అనమాట. ఈ బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ పథకం అని పెట్టి చైనా ఒక రోడ్డు వేసేస్తుంది. ఎక్కడికి? పాకిస్తాన్కి వేసేస్తుంది అనమాట ఒక రోడ్డు అనమాట. ఎక్కడికి? చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ అని అన్నారనమాట, సిపెక్. బాగా గుర్తుపెట్టుకోండి. సో సిపెక్ అనేటువంటి చైనా ఎక్కడుంది, అలాగే పాకిస్తాన్ ఎక్కడుంది, ఈ రెండింటి మధ్య కూడా ఒక కారిడార్ నిర్మాణం అయితే చేస్తున్నారనమాట, ఒక రోడ్డు నిర్మాణం చేస్తున్నారు. సో ఇది ఎక్కడి నుంచి చేస్తున్నారు అంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అని ఒకటి మనకు ఉందన్నమాట. కాశ్మీర్లో కొంత భాగాన్ని పాకిస్తాన్ ఆక్యుపై చేసి పెట్టుకుంది, ఇంకా అది అలా మధ్యస్థంగా అలా ఉందన్నమాట. ఓకే, దాని మీద ఇంకా అధికారాలు ఎవరికీ లేవు. అయితే ఈ మధ్యకాలంలోనే మన మన ఈయన మంత్రి ఏం చెప్పారంటే పీఓకే మీద కూడా అధికారాలు మాకే ఉంటాయి అని చెప్పేసి ఒక దీన్నైతే మనకి చెప్పారు ఈ మధ్యనే. అయితే వచ్చే రోజుల్లో వచ్చే రోజుల్లో అంటే ఇంకెక్కువ పెద్దగా టైం ఏం లేదు, వచ్చే ఫిబ్రవరి లేకపోతే మార్చిలోనే ఎలక్షన్స్ అయితే జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కేంద్రము ఆ దిశగా ప్రయాణం అయితే చేస్తుంది. మొన్న ఐదు రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగాయి కాబట్టి ఐదు రాష్ట్రాల్లోనూ నాలుగు రాష్ట్రాల్లో బీజేపీ గెలిచింది అనమాట. కాబట్టి దానికి పాజిటివ్ స్పందన ఉందని చెప్పి గ్రహించిన వెంటనే తొందరగా ఎన్నికలు పెట్టడానికి వీళ్ళందరూ కూడా ప్రయత్నం అయితే చేస్తున్నారనమాట. కాబట్టి నాలుగు రాష్ట్రాల్లోనూ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి వచ్చే రెండు నెలల్లో ఎలక్షన్స్ కనుక పెట్టునుంటే మిగతా మొత్తం భారతదేశంలో కూడా ఈ పాజిటివ్ వైబ్స్ అనేటువంటి ఉంటాయి కాబట్టి మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో తొందరగా అయితే ఎలక్షన్స్ అయితే పెడుతున్నారు. సో ఈ ఈ మధ్యకాలంలోనే చెప్పారనమాట. ఏం చెప్పారు? ఈ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ కూడా, పాకిస్తాన్ చేత ఆక్యుపై చేయబడినటువంటి కాశ్మీర్ కూడా మా అధీనంలోనే ఉంటుంది, దానిపైన పూర్తి అధికారాలు మాకే ఉంటాయి అని చెప్పారనమాట. అయితే ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం చెప్పేది ఏంటంటే ఎప్పటికైనా ఈ పీఓకే పాక్ చేతిలో ఆక్యుపై ఇచ్చి కాబడినటువంటి కాశ్మీర్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ విడిపించి మన దేశంలో కలుపుతామని చెప్పేసి వాళ్ళందరూ కూడా మన వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. కలిపితే కూడా మంచిదే. దాంతోపాటుగా ఈ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ దగ్గరలో ఉన్నటువంటి అనేక మంది ప్రజలు కూడా భారతదేశంలో కలిసిపోవడానికే వాళ్ళు ఇష్టపడుతున్నారు అనమాట. కాబట్టి అదొక ముఖ్యమైనటువంటి అంశంగా మనమైతే చూడాల్సి ఉంది.